హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి మొగలై చికెన్ అండి. నాకైతే రెగ్యులర్గా నార్మల్ చికెన్ కర్రీ లేదా చికెన్ ఫ్రై తిని బోర్ కొట్టేస్తుంది. అందుకని చెప్పి నేను డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకుందామని ఇలా మొగలై చికెన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే చాలా ఈజీ అండి. మనం చాలా తొందరగా క్విక్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి రెగ్యులర్గా ఉండదు, బోర్ కొట్టదు, కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. కానీ ప్రాసెస్ అయితే చాలా ఈజీ. చూడండి ఎలా చేస్తున్నానో. ఫస్ట్ అయితే చికెన్ అయితే నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. దాంట్లోనే పెరుగు కూడా వేసి బాగా అయితే మ్యారినేట్ చేయాలి. బాగా కలిపేసేయండి. బాగా కలిపితేనే మనకి మొత్తానికి ముక్కలన్నిటికీ ఈ ఉప్పు కారం ఇవన్నీ పడతాయి కదా, సో టేస్ట్ మనకి ఇంకా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా పట్టేలాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఒక నిమ్మకాయ అయితే పిండాలి. మొత్తం కలిపిన తర్వాత పిండండి, ముందైతే వద్దు. ఇలా నిమ్మకాయ కూడా పిండేసిన తర్వాత బాగా అయితే కలుపుకోండి. నిమ్మకాయ కూడా పట్టాలి కదా. ఇలా కలిపేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ అయితే పక్కన పెట్టేసి ఉంచుకోండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, డీప్ ఫ్రిడ్జ్లో కాదు, నార్మల్గా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఈలోపు మనం ఆనియన్స్ని అయితే కట్ చేసుకోవాలి. పెద్ద సైజ్ ఆనియన్స్ని ఒక రెండో లేదా మూడు ఆనియన్స్ని అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకొని బాగా వేడిగా ఉన్న నూనెలో అయితే ఈ ఆనియన్స్ని అయితే వేసి వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకుంటే చాలు. ఆనియన్స్ వేయించేసుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదా, ఆఫ్టర్ థర్టీ మినిట్స్ ఆ చికెన్ని సేమ్ ఇదే నూనెలో అయితే వేసేసేసి మనం వేయించుకున్న ఆనియన్స్, నేనైతే కొన్ని ఆనియన్స్ని పక్కన పెట్టుకున్నాను. మరీ ఫుల్గా వేయించకుండా లైట్గా వేయించుకొని కొన్ని ఆనియన్స్ని అయితే తీసాను. ఆనియన్స్ని ఇలాగ ఈ చికెన్లోనే వేసేసి కలిపేసుకున్న తర్వాత దాని మీద ఏదైనా మూత పెట్టేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఉడికించాలి. ఇది ఉడికేలోపు మనం దీనిలోకి మసాలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ఫస్ట్ అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఉన్నాయి కదా, ఆ ఆనియన్స్ని అలాగే కొన్ని కాజు, అలాగే కొన్ని బాదం నేను చూపిస్తున్నాను చూడండి. నేను ఎక్కువ కాజు బాదం అయితే తీసుకోలేదు, కొంచెం కొంచెమే తీసుకున్నాను. అవి ఒక పదిలోపు ఇవి ఒక పదిలోపు వేస్తే సరిపోతుంది. కాజు అలాగే బాదం రెండు కూడా అవి వేసేసుకొని అందులోనే కొంచెం కర్డ్ అయితే వేసుకోవాలి. పెరుగును కూడా వేసేసిన తర్వాత ఇందులో గ్రైండ్ చేసేసుకోవాలండి.
గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే మనకి ఆ చికెన్ టెన్ మినిట్స్ కంప్లీట్ అయిపోయింది కదా, కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ చికెన్ మనకి ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని ఆ చికెన్లో కూడా కొంచెం పెరుగునైతే వేసుకొని కలిపేసుకోండి ఒకసారి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ని అయితే ఉడకనివ్వాలి. ఉడికించిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసి ఒక టెన్ మినిట్స్ అయితే మనం బాగా మగ్గించాలి. ఈ పేస్ట్ వేసేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా మిక్సీలోనే వాటర్ కూడా వేసేసి ఆ వాటర్ని కూడా ఇందులో అయితే పోసేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ అవసరం లేదు, జస్ట్ ఒక గిద్ద గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అవి కూడా వేసేసి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక టెన్ మినిట్స్ అయితే ముక్కని ఉడికించాలి. మనకి ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి మనకి ఎలా అయితే వచ్చేసిందో, ఆయిల్ అంతా పైకి తేరట్లాడుతూ అయితే వచ్చేసింది. కలర్ కూడా చేంజ్ అయింది మనకి. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యినైతే వేసుకోవాలి. ఇందులో కొంచెం నెయ్యి వేసేసుకొని కలుపుకొని ఒక టూ మినిట్స్ స్టవ్ మీద ఉంచుకొని తర్వాత అయితే దింపేసుకోండి. నేనైతే ఇందులోకి చపాతీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ మొగలాయి చికెన్ ప్లస్ చపాతీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇదే కాదు, పరోటాతో తిన్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. నాకు పరోటా చేయడానికి టైం అయితే కుదరలేదు, సో అందుకని చెప్పి నేను చపాతీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలాగ చపాతీ, చికెన్ ప్లస్ ఆనియన్ ఈ మూడింటిని మిక్స్ చేసుకొని తింటే టేస్ట్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ మొగలాయి చికెన్ ఎప్పుడైనా మీరు ప్రిపేర్ చేసుకొని ఉండుంటే టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ప్రిపేర్ చేసుకొని వాళ్ళైతే ఇప్పుడు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కమెంట్ చేయండి.